పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని రాజీవ్ అనేటువంటి వారు ప్రశ్న అడుగుతున్నారు, చూడవచ్చు. Praise the Lord brother, I am from Vijayawada Saint Peter's Cathedral 1 town. చాలామంది protestants అడుగుతున్నారు, ఎవ్రీ 5 ఇయర్స్కి ఫాదర్ని ఎందుకు చేంజ్ చేస్తారు అని. Can you please clarify this question? So definitely brother, canon law, so శ్రీసభకు సంబంధించినటువంటి నియమాల యొక్క చట్టం. సో ఆ చట్టం కానన్ లా అనేది 1740, 41, 47 ఈ మూడు ప్యాసేజెస్లో కథోలిక గురువులను ఎందుకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ చేస్తారనేటువంటి విషయాల గురించి మాట్లాడింది. అందులో మొత్తంగా 5 అంశాలు ఉన్నట్లుగా నాకు అనిపించింది. అందులో మొదటిది ఆత్మల సహాయార్థం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్కరికి ఒక్కో టెంపోలో చెప్తే ప్రజలు సువార్తను కానివ్వండి, దేవుని యొక్క మాటలను రిసీవ్ చేసుకోగలుగుతారు. సో నాకు ఒక రకంగా చెప్తే అర్థమవుతుంది, మీకు ఒక రకంగా చెప్తే అర్థమవుతుంది. సో ఒక్కడే వ్యక్తి జీవితకాలం అక్కడే పనిచేసినట్లయితే అతను చెప్పేది నాకు బాగుండి ఉండొచ్చు, కానీ నీకు అది నచ్చకపోవచ్చు, లేదా నువ్వు అతను చెప్పేది అర్థం చేసుకోలేకపోవచ్చు, లేదా అసలు ఒక కొత్త వ్యక్తి ఆ ప్రాంతానికి అసలు రాకపోవచ్చు. సో ఈ విధంగా ఆత్మల సహాయార్థం మొట్టమొదటి రీజన్. ఆత్మల సహాయార్థం ఒక కొత్త గురువు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ గురువు తనకున్నటువంటి ప్రత్యేక లక్షణాల ద్వారా కొత్త వారిని ఆకర్షించడం అయితేనేమి, లేదా ఉన్న వారిలోనే వారిలో కొంతమందికి అతను నచ్చవచ్చు, కొంతమందికి అతను నచ్చకపోవచ్చు కూడా. సో ఇలాంటి రీజన్స్ వల్ల మొదటగా ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఇక రెండవది సరైన గురు మార్గదర్శనం కోసం. సో ఈ అతను చెప్పినప్పుడు వినేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కొన్నిసార్లు ఈ గురువు చెప్పినటువంటి ఆ మాటల ద్వారా నాకు వినాలనిపించింది, అతను చెప్పిన చేయాలనిపించింది అని ఒక ఉదాహరణకు ఒక వ్యక్తి చెప్పొచ్చు. అయితే రెండో వ్యక్తి ఏమంటాడంటే, ఇతను చెప్పింది నాకు అసలు నచ్చలేదు, దీనికంటే ఇంతకు ముందున్న అతను బాగా చెప్పాడు అనేటువంటి కంపారిజన్స్ ఆల్వేస్ వస్తాయి. ఒక 10 మంది కలిసి ఉన్న చోట 10 మంది ఏకగ్రీవంగా ఇతను చెప్పేవాడిని ఖచ్చితంగా ఫాలో అయ్యేలాగా ఉన్నాయని ఒప్పుకోలేరు, అది సాధారణం అది. సో ఒక గురువు ఒక 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ 5 ఏళ్ల కాలంలో కొంతమంది అతని మాట విని ఉండవచ్చు, వినడం ద్వారా ఆధ్యాత్మిక గురు మార్గదర్శనం పొందవచ్చు. అయితే మిగిలిన వారిని వదిలేయలేము అలాగా. సో వాళ్ళు మరికొంతకాలం వదిలేస్తే ఏమవుతుందంటే వారు విశ్వాసం నుంచి తప్పిపోయేటువంటి అవకాశం రావచ్చు. అందువల్ల వేరే గురువుని తీసుకురావడం ద్వారా అంతకుముందు ఉన్న వారు ఎలాగో ఆధ్యాత్మికతలో ఆ గురువు ద్వారా ముందుకు వెళ్తూ ఉన్నారు కాబట్టి ఆ వెనుకబడినటువంటి వారిని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి కొత్త గురువు మరింతగా ఉపకరించవచ్చు అనేటువంటి కారణం. ఇక అది రెండవది. ఇక మూడవది, గురువుకు ఉన్నటువంటి నైపుణ్యాలను ఉపయోగించుకోవడం. గురువుకు కొన్ని రకాలైనటువంటి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. కొంతమంది బాగా పాటలు పాడతారు, కొంతమంది ఆరాధన బాగా నడిపిస్తారు, కొంతమంది ప్రసంగాలు బాగా చెప్పగలుగుతారు, కొంతమంది ప్రజలతో మంచిగా మాట్లాడగలుగుతారు, మమేకం కాగలుగుతారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అందరూ అన్నిటిలో గొప్పగా ఉంటారు అని అనుకోవడం అది సరికాదు కూడా. సో వచ్చినటువంటి వ్యక్తిలో మనం 100కు 100% అన్నీ ఉండాలి అని కోరుకోలేము. కొన్ని రకాల బలహీనతలు అతనికి ఉండొచ్చు, కొన్ని రకాల బలాలు కూడా అతనికి ఉండొచ్చు. సో ఈ బలమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో, ఉదాహరణకి ఒక మారుమూల ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య ఏమిటి అనేది అతను ఐడెంటిఫై చేయగలడు, చేసి దానికి తగినట్టుగా ఆ పరిస్థితులను మార్చగలుగుతాడు. లేదా ఒక ష్రైన్ లేదా ఒక పుణ్యక్షేత్రం అనేది ఉంది, ఆ పుణ్యక్షేత్రంలో ఎలాంటి నైపుణ్యాలు అనేవి అవసరం, అక్కడ బాగా పాటలు పాడి ఆరాధనను నడిపించగలిగేటువంటి వ్యక్తి కావాలి అని అనుకున్నప్పుడు అలాంటి వారినే అలాంటి పుణ్యక్షేత్రాలకు బిషప్లు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. లేదా గతంలో అందరూ కూడా ఈ విధంగా పాటలు పాడే వాళ్ళే బాగా వచ్చారు, కానీ నిర్వహణ అనేది కొంచెం వెనుకబడింది అని అనుకున్నప్పుడు బాగా మేనేజ్ చేయగలిగేటువంటి స్కిల్స్, ఆ ష్రైన్ మొత్తాన్ని మేనేజ్ చేయగలిగేటువంటి స్కిల్స్ ఉన్న వ్యక్తిని అక్కడికి పంపిస్తారు. లేదా ఆ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో ఒక నిర్మాణం చేపట్టాలనుకున్నారు, సో ఆ నిర్మాణాలు చేపట్టడంలో మంచి అవగాహన ఎవరికి ఉంది, అందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఎవరు దాన్ని నడిపించగలరు అనేటువంటి రకరకాల కారణాలు ఆ గురువుకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి నైపుణ్యాలను ఉపయోగించుకోవడానికి బిషప్ గారు ఆ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఇకపోతే ఇక నాలుగవ రీజను, కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ప్రత్యేకించి మన ఇండియన్ చర్చ్లో అయితే కులం అనేటువంటి అంశం కూడా వస్తుంటుంది, కొన్నిసార్లు భాష అనేటువంటి అంశం కూడా వస్తూ ఉంటుంది. ఉదాహరణకి హైదరాబాద్లో 10 ప్రాంతాలు ఉన్నాయనుకుందాం. ఒక ప్రాంతంలో తమిళ ప్రాంతం నుంచి ఎక్కువగా వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తులు ఉంటారు. సో వాళ్ళకి కొంచెం తమిళ్లో పూజలు అర్పిస్తే బాగుండు, లేదా అక్కడికి వచ్చిన ఫాదర్కి తమిళ్ బాగా తెలిస్తే బాగుండు అని అనుకుంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కులానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. సో ఒక కమ్యూనిటీ అక్కడ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకో కమ్యూనిటీ జనాలు తక్కువగా ఉన్నప్పుడు అక్కడ వేసే గురువుని బట్టి అటు వాళ్ళు ఇటు వీళ్ళు అసంతృప్తి చెందుతూ ఉంటారు. ఇది ఇండియన్ చర్చ్లో సహజంగా మారిపోయింది. దీని నుంచి మన కథోలిక శ్రీసభ కూడా బయటకు పడాలి. ఇది ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. అలాగే దీని గురించి ప్రార్థించాలని కూడా గుర్తుంచుకోండి. సో ఇప్పుడు ఈ రెండు రకాల పరిస్థితుల్లో ఒకటి భాష, ఒకటి కులం అనేటువంటి అంశం ఉంది. సో ఈ భాష దగ్గరికి ఆ బిషప్ ఏం చేస్తాడంటే తమిళ్ తెలిసినటువంటి గురువులని ఆ ప్రాంతానికి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి తమిళ ప్రజలు కొంత సంతోషంగా ఫీల్ అవుతారు, అతను చెప్పేవి వేగంగా రిసీవ్ చేసుకోగలుగుతారు ఒక తెలుగు గురువుతో పోలిస్తే. అయితే ఓన్లీ తమిళ గురువుని పంపిస్తే ఆ ప్రాంతంలో తెలుగు వారు కూడా ఉండుండొచ్చు కొంతమంది. అప్పుడు వాళ్ళు డిసాటిస్ఫాక్షన్ పొందుతారు. అంటే కొంచెం అరే మాకు తెలుగు ఫాదర్ వచ్చింటే బాగుండని వాళ్ళు అనుకుంటారు. సో అప్పుడు ఏమవుతుంది, ఒక 5 ఏళ్ళు అతను, ఒక 5 ఏళ్ళు ఇతను, ఇద్దరు అక్కడ ఆధ్యాత్మికతగా ముందుకు వెళ్ళే మార్గం అనేది అక్కడ ఏర్పడుతుంది. సో కులం విషయంలో కూడా అంతే. కొన్నిసార్లు ఒక కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నప్పుడు బిషప్ కూడా ఏం చేస్తారంటే ఆ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని అక్కడికి పంపిస్తాడు. ఎందుకు అని అంటే వారందరినీ ఒక క్రమమైనటువంటి మార్గంలో నడిపించడానికి. ఇది కులం బేస్డ్గా జరిగేది కాదు, కానీ ఆ ప్రాంతంలో కులం అనేటువంటి అంశం ఆధారంగా సమస్యలు తలెత్తినప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే, సమస్యలు లేకపోతే కమ్యూనిటీ అనేటువంటి కారణం లేకుండానే వెళ్తారు. కొన్నిసార్లు అక్కడ రెండు కమ్యూనిటీస్ ఉండి ఆ రెండు కమ్యూనిటీస్ గురించి ఎక్కువ గొడవలు జరుగుతున్నప్పుడు ఈ రెండు కమ్యూనిటీస్కి చెందని మూడో కమ్యూనిటీ వ్యక్తిని అక్కడికి పంపిస్తారు. అప్పుడేమవుతుంది, ఆటోమేటిక్గా అరే మా వాడు లేడు, మీ వాడు లేడు, ఇంకా సమస్య అక్కడ ఉంది. సో అట్లా కొన్నిసార్లు సద్దుమణిగేటువంటి అవకాశం ఉంటుంది. సో 100 ప్యారిష్లు ఉన్నాయనుకుంటే 100లో ఒకటో రెండో ఇలాంటివి ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ప్రజలు ఉన్న చోట్ల సమస్యలు సహజంగానే ఉంటాయి. సో అలాంటి సమస్యలను పరిష్కరించడం కోసం కూడా ఈ ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఒకటి నెగిటివ్ రీజన్ ఏంటంటే శ్రీసభతో కలిపి ఉంచడంలో ఆ గురువు విఫలమైన, లేదా విచారణలో మంచి పేరు కోల్పోయినా, లేదా గురువు సంబంధిత పనులు చేయడంలో అతను విఫలమైనా కూడా అతన్ని ట్రాన్స్ఫర్ చేసి ఇంకొక చోటకు పంపించేటువంటి అవకాశం కూడా బిషప్కు ఉంటుంది. అంటే గురువు చేయాల్సినటువంటి పనులు తప్పకుండా కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఆదివారము అనేది వచ్చిందంటే ఆ గురువు ఎక్కడున్నా కూడా వచ్చి దివ్యబలి పూజ అర్పించాల్సిందే, అక్కడ ఎక్సెప్షన్ ఏం లేదు. ఒకవేళ ఆ గురువు అందుబాటులో లేకుండా పోతే పక్కన ఎవరో ఒకరిని మాట్లాడి ఆ రోజు అక్కడ దివ్యబలి పూజ జరిగేలాగా ప్యారిష్లో చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అలా తీసుకోకుండా అతను ప్యారిష్లో ప్రజలకు అందుబాటులో లేకుండా, ప్రజలు చెప్తున్నటువంటి మనవులను ఆలకించకుండా ఈ విధంగా ఉంటూ ఉన్నప్పుడు ప్రజలు వెళ్ళి డైరెక్ట్గా బిషప్కి కంప్లైంట్ చేయొచ్చు, లేదా ఒక లెటర్ రూపంలో అందించవచ్చు. అందిస్తే ఆయన తగినటువంటి చర్యలను తీసుకుంటారు. ఆ విధంగా అతన్ని వేరే చోటకు ట్రాన్స్ఫర్ చేసి ఇంకొక మంచి గురువుని తీసుకొని వచ్చి అక్కడ తీసుకొచ్చి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతూ ఉంటాయి. దీని వెనుక మెయిన్గా బిషప్ ఆలోచనే ఉంటుంది. సో బిషప్ గారు ఆయనకున్నటువంటి ఆలోచన పరిధి మేరకు ఓకే ఇక్కడ నిర్మాణాలు చేపట్టాలి కాబట్టి పలానా గురువుని అక్కడికి పంపిద్దాం, ఇక్కడ పాటలు అవసరం, ఓకే ఆ గురువుని ఇక్కడికి పంపిద్దాం, ఇక్కడ కొంచెం కులానికి సంబంధించినవి లేదా మతానికి సంబంధించిన గొడవలు ఉన్నాయి అక్కడికి ఇతన్ని పంపిద్దాం, ఇతను బాగా మేనేజ్ చేయగలడు. సో ఈ విధంగా బిషప్ బాగా ఆలోచించి తుది నిర్ణయం తీసుకుంటారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సమాధానం మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నా. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.